హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వీడియో అయితే ఈరోజు అయితే మీకు వచ్చేస్తుంది. ఏంటంటే మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వాళ్ళు అసలు లోపల ఏం చేస్తున్నారో ఏంటో చూద్దాం. ఇదిగోండి, ఇలా అయితే కూర్చున్నారు అందరూ, కాఫీలు తాగుతా. మా బావగారు, మా అక్కగారు, మాకేం అసలు గొడవలనే అవేం లేదండి.
కాఫీ ఇప్పుడే తాగేసాను. కొంచెం ముందు వస్తే నీకు కూడా ఇచ్చేవాడిని కదా.
ఎవరి పనులు వాళ్ళు బిజీ అయిపోయి మాట్లాడతాం కొంచెం తగ్గించారనమాట. ఎందుకంటే వేరే వేరే దగ్గర ఇల్లులు కాబట్టి మాకు కుదరలేదు. ఇప్పుడు కొంచెం మా అక్క వాళ్ళని బాగా చూడాలనిపించి ఇక మేమైతే వచ్చామన్నమాట.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాను.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్దామని వచ్చాం. నేనైతే అయిపోయి
హ్యాపీ న్యూ ఇయర్ అయిపోయింది కానీ.
కాకపోతే వాళ్ళు లేరు ఊళ్ళో.
వాళ్ళు లేరు ఊర్లో. ఇలా ఈరోజు మార్నింగ్ వచ్చారు కాబట్టి మేము కూడా వచ్చాము. కొత్త సంవత్సరంతో మీకు కొత్తగా వీడియో పెట్టాలి కదా అని చెప్పి స్టార్టింగ్ మా అక్క వాళ్ళతోనే నేను ఈ వీడియో అయితే పెడుతున్నానండి. మాకైతే ఏ గొడవలు లేవు, వాళ్ళు లేవు. మీరు పద్దాక కామెంట్లు పెడుతున్నారు, చూస్తున్నాను నేను. అందుకనే చెప్దామని చెప్పి మీకు ఈ వీడియో అయితే పెట్టాము. మా బావగారు నేను
గొడవ చేయడానికా?
గొడవ ఓహో, మన తినే వీడియోలో ఏంది వాళ్ళకి నచ్చుతాయి అంట, పద్దాక పెట్టమంటారు.
చేద్దాం నిదానంగా ఫ్రీ అయ్యాక.
ఫ్రీ అయినాక అసలే కష్టపడి గుడివాడంతా ఇవాళ అన్ని పండగలు కాబట్టి జనవరి ఫస్ట్ క్రిస్మస్ ఆరు పండగలే కాబట్టి అది బాగా బిజీ మీద అయ్యి వచ్చారు, బాగా టైట్ అయిపోయి ఇంటికి.
నీరసం వచ్చేసింది బాగా. నెల రోజుల నుంచి అసలు ఖాళీ లేదు, ఫుల్ బిజీ అయింది.
నా ఫోన్.
Hi friends.
Okay friends, ఇప్పుడైతే మా బావ అయితే ఇష్టమైన మరదలు వచ్చిందని బిర్యానీ అయితే తీసుకొచ్చారనమాట. మా బావ వెళ్ళి స్వయంగా బిర్యానీ తీసుకొని వచ్చాడు. ఇప్పుడు నేను పెడుతున్నా. అంటే ఫ్యామిలీ ప్యాక్ తీసుకొచ్చారు.
ఫ్యామిలీ ప్యాకా?
నువ్వు తినొచ్చు చాలు నీకు. ఏంట్రా సైలెంట్ కూర్చున్నా? ముక్కలు తింటున్నా వేసుకో. పల్లెలు మొహం కొడితే మొహం పగిలిపోద్ది, అలా ఉన్నాయి.
అవి ఎన్ని పీసులు వేసాడు చెప్పి.
అంత బరువు ఉన్నాయి.
దమ్ము 12 వేసాడు, తర్వాత 4.
మామూలు ఫ్రై పీసులు వేసారా?
ఉమ్.
దమ్ముందా దాని కింద?
దమ్మ అదిగో అదొకటి ఇదొకటి వేసా.
దమ్మే తీసుకుంది.
ఆహా, ఇది ఫ్రై విడిగా తీసుకున్నావా?
ఫ్రై బాక్స్ ఉందిగా.
అది బాగుంటుంది వాళ్ళ దగ్గర. సమృద్ధి అయినా అదే పేరు చూడలేదులే నేను ఆ రోజు.
ఆ,
ఏ అంతంత పెట్టకే తినం.
ఎక్కడ
అంత కూడా ఉందా?
ఉహు.
నాకొద్ది నేను
ఇటు వచ్చావి నువ్వు కూడా.
కూర్చుంటాను.
దా ఇటు వచ్చే.
కూర్చుంటా.
జరగమ్మా, తేలి తేలి అది జరగటు.
ఆడేమో చింతల్లి.
ఆడొస్తాడులే.
చాలు, నాకు ఇంతకన్నా ఎక్కువ తినలేను.
నువ్వు ఇటు. ఇటు వచ్చేస్తావా?
కూర్చున్నా.
జరగమ్మా.
మళ్ళీ అటు ఎందుకు?
ఏమన్నా ముక్కలు లేవు మరి దీంట్లో.
అదిగోవే బాక్స్ అదిగోవే.
దియ్యబ్బాయి నువ్వు.
సరిపోతేలే.
ఉందా అంత చాలా అమ్మగా ఇవన్నీ పీసులేగా.
తల్లి కనిపించక కనిపించక వచ్చారు. పద్దాగా మీరు కామెంట్లు అడుగుతున్నారు కదండి, మీకు ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు, మరి పిల్లలు ఏం కనిపించట్లేదని. వీళ్ళైతే మా అక్క వాళ్ళ పిల్లలు. ఈ మధ్య మాకు కొంచెం వాళ్ళు బిజీ అవ్వడం వల్ల మేము బిజీ అవ్వడం వల్ల కలుసుకోవడం అనేది కుదరలేదన్నమాట. ఇక అందుకే ఈ రోజు అయితే బాగా మాకు మెయిన్ మా బావని నాకు బాగా చూడాలనిపించింది. ఎందుకంటే నా వీడియోలో మా బావ బాగా మిస్ అయ్యాడు అని చెప్పి అయితే ఇవాళ కలుద్దాం కదని చెప్పి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సరదాగా అయితే మా బావ ఇక మేము వచ్చామని బిర్యానీ అయితే తీసుకొచ్చారు.
పిల్లడు కట్ట ఇవ్వమ్మ.
సరదాగా తింటున్నాం.
Happy new year, happy new year
ఆ హ్యాపీ న్యూ ఇయర్ కొత్త సంవత్సరం సందర్భంగా బిర్యానీ పెట్టిన మాకు ఇలా welcome చెప్పారనమాట మా బావ. అందుకని బిర్యానీ అయితే ఇప్పుడు తింటున్నాం.
వేడి వేడి ఉంది కట్ట.
బిర్యానీ కూడా బాగుంది టేస్ట్.
సమృద్ధిలో బాగుంటుంది
ఏంట్రా తినేసావు, అయిపోయిందా? కడిగేసుకున్నావు కూడా.
కట్ట. బాగుంది, వేసుకొని చాలా బాగుంది వేడిగా.
టేస్ట్ అయితే బిర్యానీ కూడా బాగుంది. మా చింతల్లుడు తలకాయ దించుకొని తింటున్నాడు.
తినేసాడు, చాలా ఉంది.
ఇంకొక ముగ్గురికి అంతమందికి వచ్చేటట్టు ఉంది.
అని తిను. ఏ మీ అమ్మ చెప్తే కానీ ఇలా తినవని చెప్తా, తినవా?
పెరుగు వేసుకోమ్మా.
ఫ్రై బాగుంటుంది, చేసుకో.
ఫ్రై బాగుంది.
ఫ్రై తిను ఇలా. ఇగో, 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 ఇగో చెప్తాను, మీ అమ్మ చెప్పినట్టు కాదు. ఎక్సలెంట్గా ఉంది. ఆ, అలా చెప్పాలి.
ఫ్రై బాగుంది నిజంగానే.
కమ్ము కాదు, ఫ్రై.
ఫ్రై ముక్క ఉంటుంది. ఇప్పుడైతే మేము అందరం తిన్నా కూడా మళ్ళీ ఇంకా ఎంత బిర్యానీ మిగిలింది. ఇదైతే ఇక మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఫ్రై కూడా 2 పీసులు మిగిలినాయండి, చూపిస్తాను.
చాలా బాగుంది.
కట్ట ఇవైతే అసలు ఇప్పలా మరి ఏంటిదో ఇది గోంగూర పచ్చడి అనుకుంటా. అసలు ఇప్పలా గోంగూర పచ్చడి అయితే అలాగే ఉంది. ఇప్పుడైతే తినటం అయితే అయిపోయింది చక్కగా. ఏంటమ్మా నీకు స్కూల్ ట్యూషన్ నుంచి వచ్చావా? నాయనా నువ్వు వంట కనిపించు నాయన వీడియోల్లో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
ఇప్పుడు అసలే హీరో వస్తున్నాడు చూడండి, మా బావగారు.
హాయ్ ఫ్రెండ్స్,
కూర్చోదా
కూర్చో. మా చింతల్లి
Hi friends.
చక్కగా బిర్యానీ తినేసి హాయిగా కూర్చున్నాం.
మీరు వేరే వేరే విధంగా ఏమి అర్థం చేసుకోవద్దు.
ఉండాలి కనీసం తర్వాత రోజు వచ్చి పలకరించాలి.
టీ టైం అయింది,
టీ తాగిన తర్వాత మాట్లాడతాం.
టీ తాగుతూ మాట్లాడదామా?
షారుఖ్ ఖాన్ కనిపిస్తున్నారు టీవీలో.
ఎప్పుడైతే రాలేదో అప్పుడు అనవసరం అసలు వీళ్ళు. ఆయన చచ్చిపోయినా పట్టించుకోరు కదా.
వీళ్ళైతే పండగ చక్కగా చేసుకున్నట్టున్నారు. చెట్టు చూసారా ఎంత బాగా డెకరేషన్ అయితే చేశారు, బాగుంది, నాకైతే నచ్చింది.
డెకరేషన్
బొమ్మలు కూడా చూపిస్తాను, ఎందుకంటే మా వీడియోలో మీకు ఎలాగో చూపించలేను. ఇదిగోండి చక్కగా అన్ని బొమ్మలు పెట్టి క్రిస్మస్ని బాగా చేశారు, భలే ఉంది కదా, బాగా చేశారు.
బాధించాలి కదా అందుకని చెప్పి పెడుతున్నారు.
ఇదేమో మా అక్కకి చర్చిలో గిఫ్ట్ ఇచ్చారంట జనవరి 1కి, తీసుకొచ్చి పెట్టింది గోడకి.
మామూలుగా కొంచెం దోషాలు ఇట్లా అంటేనే ఎందుకు అంత అవసరం ఏం లేదు, నువ్వు వాళ్ళు భయపడి చచ్చిపోతున్నావు ఎందుకు
అయిపోయింది టీ.
టీ పెట్టాలా కాఫీ పెట్టాలా?
నేను ఇంక పెడతా లేదా? ఇంక పెట్ట
పెట్టాను.
నిజం చెప్పనా వద్దని చెప్పనా?
మనం అలాగే అనుకోవచ్చు.
నిజమే చెప్తా.
ఏదో చెప్పమా
టీ పొడి అయితే అయిపోయింది, కాఫీ పొడి ఉంది.
అరే ఏదో ఒకటి పెట్టి తీసుకురండి.
ఎలాంటి వాళ్ళు మనకు అనవసరంగా పిల్లలు ఈ సందులోనే నైట్ టైం అయితే ఈ సందులో మనం చదువుకున్న నైట్ ఇప్పుడు ఆదివారం ఉంటుంది చర్చి.
కాఫీ పెట్టానా?
వచ్చేసింది
ఇక కాఫీ
ఏమ్మా కలిపి పెట్టావా టీయా?
కాఫీని నువ్వు కూడా తీసుకో.
కాఫీ.
తాగి ఎలా ఉందో చూడు చెప్పండి. ఇగో
ఎక్సలెంట్గా ఉంది కాఫీ.
బాగుంది.
బాగుందమ్మా.
మా అక్క అలా గదిలో ఉన్నారు, ఇచ్చేసాను.
అక్కడ తాగేస్తున్నారు వాళ్ళు.
అక్కడ తాగుతున్నారు వాళ్ళు. టీ కాఫీ తాగుతున్నాడు.
బాగుంది కాఫీ. ఎవరు పెట్టారు?
నేనే పెడతా, ఎవరు పెడతారు? రోజు మీ ఎవరు కాఫీ తాగుతున్నావు పెడుతుంటే.
చాలా బాగుంది.
తేజమ్మా.
ఎక్సలెంట్గా ఉంది. తాగేసింది అది?
తాగేసింది. నువ్వే ఆస్వాదిస్తూ తాగుతున్నావు.
అంతా నాకు చాలా కొంచెం కొంచెం చల్ల అంటే ఎక్కువ తాగుతాను నేను.
అదేలే.
మామూలుగా ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్ ఉందా?
అదిరిపోయింది.
ఏమేమి వండారు అయితే క్రిస్మస్కి చర్చిలో? మీ చర్చిలో?
Chicken fry, biryani, fry piece biryani, dum biryani.
జనవరి ఫస్ట్ కూడా అంతేనా?
కొంచెం మార్చాం.
ఏముండవు?
జనవరి ఫస్ట్కి అయితే మామూలుగా గ్రేవీ కర్రీ, బగారా రైస్ వండాం అంతే, సింపుల్గా.
జనాలు ఎక్కువగా వస్తున్నట్టున్నారు కదా చర్చికి ఇదివరకు మీద. జనం బాగానే వస్తున్నారు. చూసాగా నేను వచ్చి.
రాలేదుగా మరి తర్వాత.
తర్వాత రావా, బత్తి ఎక్కువైపోయింది.
బత్తి బత్తి.
Once more.
ఎక్సలెంట్గా ఉంది. ఏ పిల్లలేరి?
పిల్లల గదిలో ఉన్నారు.
సరే సర్లే, నువ్వు ఆ గదిలోకి వెళ్ళి పిల్లలతో ఆడుకో.
తేజమ్మా. నువ్వు మా వీడియో గురించి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పు, మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావా?
ఎప్పుడూ కనపడుతూనే ఉంటాను కదా మరి.
నీ వీడియోలు కనిపిస్తావు డైలీ, మా వీడియోలు కనిపించాలిగా.
అడిగేది నన్ను కాదు, అచ్చారావుని.
అచ్చారో కనబడతలేదండి.
ఈరోజు కనిపించారు ఇద్దరు.
Okay friends, bye.
ఆ బట్టలన్నా నాకు పొద్దున్న.